పెట్టుబడులను మించి కాంగ్రెస్ కట్టుకథలు. లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు ఆ పెట్టుబడులు నిజంగా తెస్తే సీఎం రేవంత్ కు సన్మానం చేస్తాం. కేటీఆర్ కొన్ని మాటలు మాట్లాడినరు, ప్రెస్ మీట్ పెట్టిండ్రు, మొత్తం మీద మస్తు ఫైర్ అయిండ్రు. వీళ్ళు చేసింది సంవత్సరం లోపు కాంగ్రెస్ సర్కారోళ్ళు చేసింది లక్షా యాభై వేల కోట్ల అప్పు. నిజంగా గనక ఈ పెట్టుబడులు నిజమైతే, దావోస్ why Revanth అన్న పెట్టుబడులు తీసుకొచ్చింది నిజమైతే ఆ అప్పంతా తేరిపోతుంది. ఇది వాస్తవం. అడా పెట్టుబడులు పోయిన తాప పోయినప్పుడే నలభై రెండు వేల కోట్ల పెట్టుబడులు తెచ్చిన అని చెప్పేసి బాకాలు కొట్టిండు రేవంత్ రెడ్డి. ఇంతవరకు ఒకటి కార్యరూపం దాల్చింది లేదు, ఏ నిరుద్యోగికి ఒక ఉద్యోగం ఇచ్చింది లేదు, యువతకు ఉపాధి కల్పించింది లేదు. కానీ అప్పుడు పెద్ద పెద్ద హోర్డింగ్లు నలభై రెండు వేల కోట్ల పెట్టుబడులు తెస్తేనే పెద్ద పెద్ద హోర్డింగ్లు అట్లా ఇట్లా అని చెప్పేసి కట్టుకున్నారు. ఈ తాప లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు తెచ్చినామని అన్నారు. ఇక్కడున్న చంద్రబాబు నాయుడు తుప్పుకుని ఉంచుతాన్నాడు కాదు రేవంత్ అన్న. ఇండియాలకెళ్ళి కంపెనీలు తీసుకుపోయి దావోస్లకు తీసుకుపోయి ఇక్కడున్న కంపెనీలను అక్కడికి తీసుకుపోయి అక్కడ పెట్టుబడులు కుదుర్చుకుంటే తెలంగాణ రాష్ట్ర పరువు ప్రతిష్ట పరపతి ఏమైతుంది? మనం ప్రతిష్ట పెంచేటట్టు పోవాలి. తెలంగాణ రాష్ట్రానికి వేరే దేశాల నుంచి పెట్టుబడులు ఇన్ని గానం వచ్చినాయి అని చెప్పేసి గొప్పగా చెప్పుకోవాలి. కానీ నువ్వు దేశంలో ఉన్న పెట్టుబడులు సంస్థలను పెట్టుబడి పెట్టే సంస్థలను కొంటపోయి దావోస్లో ఒప్పందాలు కుదుర్చుకుంటే నువ్వు దావోస్కి వెళ్ళి పెట్టుబడులు తీసుకొచ్చినట్టు అవుతుందా రేవంత్ రెడ్డి అని చెప్పేసి లాగిపెట్టి చెంప మీద కొట్టినట్టు సమాధానం చెప్పగదా నీ గురువు చంద్రబాబు నాయుడే. ఇలా అయినా కూడా ఆపరా? ఎందుకు ఆ మురికి మాట్లాడతారు? ఎందుకు ఆ అనవసరమైన మాటలు మాట్లాడతారు? పాపం కేసీఆర్ వాళ్ళ ఆ సోదరి చనిపోయి వాళ్ళు బాధలో ఉంటే ఈనో ప్యాకెట్లు అట్లా ఇట్లా అని చెప్పేసి హోర్డింగ్లు కడతారు. కనీసం వాళ్ళు స్పందించిండ్రా ఆ అంశం మీద? మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు ఉత్తయ్య అన్నారు. ఇప్పుడు మాట్లాడుతుండు కదా కేటీఆర్. మీరు తెచ్చినాడే అన్నడా? రేవంత్ రెడ్డి వచ్చినాడే అన్నారా? అనలేదు కదా. ఎందుకు అంతగానం అది మీకు? కనీసం మీరు తెచ్చిన పెట్టుబడులు ఫేక్ అని లేదు, నిజమని లేదు, మీరు అసలు పెట్టుబడులు తెచ్చే ముఖమే కాదని లేదు, అసలు ఏమీ అనలే. అనకముందే అనకముందే పిల్లగుట్టక ముందే కుల్లగుట్టి పెట్టినట్టు మొత్తం మీద వాళ్ళు స్పందించక ముందే ఫ్లెక్సీలు కట్టుడు, హోర్డింగ్లు పెట్టుకునుడు. ఒకవేళ మీరు లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చినట్లయితే ఇప్పుడు పోయిన తాప తీసుకొచ్చిన నలభై రెండు వేల కోట్ల పెట్టుబడులు ఏడ వాళ్ళకు జాగా చూపెట్టిండ్రు, ఏడ వాళ్ళు కంపెనీలు కట్టుకున్నారు, ఏడ వాళ్ళు శంకుస్థాపనలు చేసిండ్రు, ఎన్ని పెట్టుబడులు ఇచ్చిండ్రు, ఎంఓయూలు కుదుర్చుకున్న దాని మీద నలభై రెండు వేల కోట్ల ఎంఓయూలు ఏవైతే తెచ్చినావో పెట్టుబడులకు సంబంధించి ఎన్ని కార్యరూపం దాల్చినాయి చెప్పు. పోయిన తాప తెచ్చిన నలభై రెండు వేల కోట్లల్లా ఎన్ని కార్యరూపం దాల్చినాయి, ఎంతమంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పించిండ్రు చెప్పు. ఈ లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు నిజమే అని నమ్ముతారు తెలంగాణ ప్రజలు. ఇది పరిస్థితి. మొత్తం మీద అబద్ధాల గోబెల్స్ వారసులు కాంగ్రెస్ వాళ్ళు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లో నవమాసాలు మోసిన తల్లి బీఆర్ఎస్, మంత్రసాని కాంగ్రెస్. రేవంత్ మోసాలను ఇంటింటికి వివరించాలి. త్వరలోనే బీఆర్ఎస్వి కొత్త కమిటీలు, శిక్షణలు, బీఆర్ఎస్వి క్యాలెండర్ ఆవిష్కరణ సభలో కేటీఆర్ మాట్లాడిండ్రు. వీటికి సంబంధించిన అంశాలు ఇక్కడ వైరల్ అయినాయి. ఈ సిపాయిలు తెచ్చిన పెట్టుబడులను చూసి మనకు అజీర్త అయిందట, మనం ఈనో తాగాలనట. కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన హోర్డింగ్లను చూసి నవ్వాలనో ఏడవాలనో అర్థమైతలేదు. రేవంత్ రెడ్డి పెట్టుబడులు తెచ్చేది తక్కువ, ప్రచారం చేసుకునేది ఎక్కువ. దావోస్ నుంచి లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెస్తే రేవంత్ రెడ్డికి సన్మానం చేస్తామని చెప్పేసి కేటీఆర్ మాట్లాడిర్రు. మొత్తం మీద నువ్వు పెట్టుబడులు తెచ్చినట్లయితే, నువ్వు తెచ్చిన లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు నిజమైతే, ఈడ పెట్టుబడులు తెచ్చింది ఇంత అయితే ఖర్చు పోవడానికి రావడానికి పన్నెండు వేల పై పన్నెండు వేల కోట్ల పైచీలకు అట్లా ఖర్చు పెట్టిర్రట. ఈ హోర్డింగ్లు పెట్టుకోవడానికి దాదాపు యాభై కోట్ల వంద కోట్ల ఈ హోర్డింగ్లు ఫ్లెక్సీలకు ఇవి ఖర్చు పెట్టిండ్రు. మొత్తం మీద ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇలా పెట్టుబడులు తెచ్చిన ముఖం కాదు, పోయిన తాప నలభై రెండు వేల కోట్ల పెట్టుబడులు తెచ్చిర్రు కదా, ఆ పెట్టుబడులు యాడున్నాయి, ఏడ తెచ్చిండ్రు, ఎక్కడ కార్యరూపం దాల్చినాయి, ఎక్కడ పెట్టుబడులు పెట్టిన వాట్ల యువతకు ఉపాధి ఎక్కడ కల్పించారు, గది ఒక్కదానికి సమాధానం చెప్పుండ్రి. గది ఒక్కదానికి సమాధానం చెప్తే ఈ డే లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు నిజమైతే సన్మానం చేస్తాం రా అన్నారు. సన్మానం చేస్తారా రేవంత్ రెడ్డి అని పిలుస్తా ఉన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కానీ ఆ పెట్టుబడులు నిజం కాదు, అవి మూడేండ్లు రెండేండ్ల లోపు తెలి తేలిపోతుంది. అవి నిజమెంత అబద్ధమెంత ఈ రెండేండ్ల లోపు మళ్ళీ టూర్లు వేస్తారు, మళ్ళీ కథ కార్ఖానా అవుతుంది. ఈ పరిస్థితులు మనం చూడొచ్చు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి నాలుగు వందల రోజు పూర్తయినందున నిరసన కార్యక్రమాలకు బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. ఏమన్నారు? నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిర్రు, ఆరు గ్యారంటీలు ఇచ్చిర్రు, ఆరు గ్యారంటీల కింద పదమూడు సబ్ గ్యారంటీలు ఇచ్చిర్రు. ఏవి లేవు, అన్నిటికి తేడా చూపుడే.